Welcome back to Naveen Bandari official channel. Today topic ఏంటంటే కామారెడ్డిలో యుఎస్పిసి ధర్నా. ఉపాధ్యాయ సమస్యలు పరిష్కరించడంలో ప్రభుత్వం విఫలమైందని యుఎస్పిసి రాష్ట్ర స్టీరింగ్ కమిటీ సభ్యుడు అనిల్ కుమార్ అన్నారు. కామారెడ్డి పట్టణంలో మున్సిపల్ కార్యాలయం ఎదుట ఉపాధ్యాయ సంఘాల కమిటీ ఫోరం ఆధ్వర్యంలో చేపట్టిన ధర్నా అనేది, ఆ ధర్నాలకు హాజరైన సభ్యులు ఇలా మాట్లాడారు. రెండు వేల ఇరవై నాటికి పిఆర్సీ గడువు ముగిసి రెండేళ్లు దాటిన ప్రభుత్వం పిఆర్సీ అమలు అమలుకు ఎందుకు ముందుకు రాకపోవడం అనేది దీనికి చాలా బాధాకరంగా ఉందని ఆయన అన్నారు. కాబట్టి ఈ అమలు ఎందుకు చేస్తలేదు ప్రభుత్వం, ఇంత నిర్లక్ష్యం ఎందుకు చేస్తుందని అతను మాట్లాడి చెప్పారు. కాబట్టి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇలాంటి అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.